అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, రకరకాల బట్టలున్నాయి, కానీ ఎక్కడా వెల్వెట్ బట్ట లేదు. మళ్ళీ ముందు గదిలోనికి వచ్చి కుట్టిన దుస్తువులు ఇచ్చినప్పుడు సంతకం చేయించుకునే పుస్తకాన్ని తిరిగేశాడు. అందులో ఎక్కడా వెల్వెట్ జాకెట్లు ఇచ్చినట్లు లేదు. యుగంధర్ నవ్వుకున్నాడు. ప్రతికక్షులు కూడా పొరపాట్లు చేస్తున్నారు అనుకున్నాడు మనసులో. వెనకాల గదిలో నిలుచుని ఆలోచించసాగాడు. ఎక్కడో ఏదో రహస్యం ఉండి ఉండాలి. బహుశా ఈ కొట్టు గూఢచారులు ఒకరికి ఒకరు వార్తలు అందచేసుకునే కార్యాలయం మాత్రం అయి ఉంటుంది. వెనక గది లోపల గడియ వేసి ఉన్నది. ఆ తలుపు ఎక్కడికి దారితీస్తుందో తెలుసుకోవాలనుకుని యుగంధర్ టార్చ్ ఆర్పేశాడు. చప్పుడు కాకుండా గడియ తీశాడు. నెమ్మదిగా తలుపు తెరిచాడు. చేతిలో పిస్తోలు పట్టుకుని ఉన్నాడు. అవతల ఒక నడవ ఉన్నది. యుగంధర్ ఆ నడవాలోనికి వెళ్ళాడు. చాలా పొడుగాటి నడవ అది. ఇవతల అవతల వరుసగా తలుపులున్నాయి. వరుసగా ఉన్న కొట్లకు వెనక వైపు నడవ అది. నీళ్ల పంపుకి, నీళ్ల గదులకు వెళ్ళటానికి అన్ని షాపుల వాళ్ళు ఉమ్మడిగా వాడుకుంటున్నారు దాన్ని. యుగంధర్ ఆలోచిస్తూ ఆ నడవాలో నిలుచున్నాడు. దర్జీ కొట్టు సోదా చేయటం వల్ల ఫలితం లేదు. తను ఇంకేం చేయాలి? నెంబర్ 333 ఎక్కడున్నాడో? అతనికేమైనా తెలుసేమో. రాజు ఏమయ్యాడో? గణగణమని ఎక్కడో గంట మోగింది. యుగంధర్ ఉలిక్కిపడి నిటారుగా నిలుచున్నాడు. పిస్తోలు మీట మీద వేలు నొక్కిపెట్టాడు. తను అజాగ్రత్తగా ఉండి ప్రమాదాన్ని ఆహ్వానించదలుచుకోలేదు. ఒక్క క్షణమాగి ఆ గంట మళ్ళీ గణగణ మోగింది. అది టెలిఫోన్ గంట అని యుగంధర్ గ్రహించాడు. పక్క కొట్టులో ఎక్కడో టెలిఫోన్ మోగుతుంది. ఇంత రాత్రివేళ ఎందుకు, ఎవరు టెలిఫోన్ చేస్తున్నారు? అది మందుల కొట్టేమో. యుగంధర్ చప్పుడు చేయకుండా గంట వినిపించిన షాపు వైపు నడిచాడు. మళ్ళీ గంట మోగింది. ఆ తలుపు దగ్గర ఆగాడు. దర్జీ కొట్టుకి 4 గదుల అవతల ఉన్నది ఆ కొట్టు. ఆ చీకట్లోనే ఆ షాపుకు ఉన్న వెనక తలుపును చూశాడు. కనుబొమ్మలు చిట్లించి ఆలోచిస్తూ చూస్తున్నాడు. వెనక తలుపులు సామాన్యంగా లోపల గడియ పెట్టుకుని ముందు తలుపుకు తాళం వేసుకుంటారు. ఎవరు వెనక తలుపుకు కూడా బయట తాళం వేయరు. ఈ షాపుకు మాత్రం వెనక తలుపుకు తాళం ఉంది. కానీ గొళ్ళెం పెట్టి తాళం వేయకపోవటం వల్ల తలుపు తెరిచేందుకు వీలుంది. తాళం గొళ్ళానికి వేలాడుతుండడం బట్టి ఆ షాపు వాళ్ళు అప్పుడప్పుడు వెనక తలుపుకు బయట తాళం వేస్తూ ఉంటారని యుగంధర్ గ్రహించాడు.
ఎవరైనా ఎందుకు వెనక తలుపుకు తాళం వేస్తారు? జాగ్రత్తగా అయితే లోపలే గొళ్ళెం పెట్టించి లోపలే తాళం వేసుకుంటారు. బయట తాళం వేశారంటే ఆ షాపు వాళ్ళు వెనక తలుపులోంచి అప్పుడప్పుడు షాపులోనికి వచ్చి వెళుతున్నారని అనుకోవచ్చు. ముందు తలుపు తెరిచి షాపులోనికి వచ్చే బదులుగా వెనక తలుపు తెరిచి షాపులోనికి వెళ్ళే అవకాశం కోసం అలా ఆ వెనక తలుపుకి తాళం వేస్తున్నారు. యుగంధర్కి అసహజమైనది ఏది కనబడ్డా అనుమానం కలుగుతుంది. నడవాలోంచి బయటకు వెళ్లేందుకు దారి ఉన్నదా అని చూశాడు. నడవా చివరన ఒక తలుపు ఉన్నది. ఆ తలుపు తెరిచాడు. అది వెనక ఉన్న సందులోనికి ఉంది. కనుక ఆ షాపు వాళ్ళు రాత్రుళ్ళు వెనక నుంచి వచ్చి వెనక తలుపు తెరుచుకుని షాపులోనికి వెళ్లే ఏర్పాట్లు చేసుకున్నారన్నమాట. ఇదేమీ అంత అనుమానించవలసిన విషయం కాదు నిజానికి. ఆ షాపు వాళ్ళు పని ఎక్కువగా ఉండి రాత్రులు కూడా పనిచేస్తూ ఉండవచ్చు. రాత్రిపూట ముందు తలుపు తెరుచుకుని రావటం కన్నా వెనక తలుపులు తెరుచుకుని రావటం సులభం. టెలిఫోన్ గంట ఇంకా ఆ షాపులో మోగుతూనే ఉంది. యుగంధర్కి మళ్ళీ అనుమానం కలిగింది. ఎవరైనా అవసరంగా ఏదైనా ఆఫీసుకు ఫోన్ చేస్తే ఎంతసేపటికి అవతల నుంచి టెలిఫోన్ తీసినట్లు చప్పుడు వినబడకపోతే ఎవరూ లేరేమోనని టెలిఫోన్ పెట్టేస్తారు. కానీ ఈ టెలిఫోన్ మోగుతూనే ఉంది. యుగంధర్ తలుపు దగ్గరికి వెళ్ళి నిలుచున్నాడు. ఉన్నట్టుండి టెలిఫోన్ ఆగింది. ఎవరో టెలిఫోన్ రిసీవర్ హుక్ మీద నుంచి తీసినట్లు టిక్మని చప్పుడైంది. కానీ మాటలేమీ వినబడలేదు. యుగంధర్కు అంతా అసహజంగా కనబడ్డది. అనుమానాస్పదంగా ఉంది. యుగంధర్ మనసు ఆ క్షణంలో దేన్నైనా సరే అనుమానించే స్థితిలో ఉన్నది. ప్రతికక్షుల ఆచూకీ తెలిసేందుకు ఏ చిన్న విషయమైనా కనబడుతుందా అని చూస్తున్నాడు యుగంధర్. తలుపు నెమ్మదిగా తోశాడు. అది చప్పుడు చేయకుండా తెరుచుకున్నది. లోపల ఇంకొక గదిలో, అంటే ముందున్న గదిలో టెలిఫోన్ ఉండి ఉండాలి అని చప్పుడును బట్టి యుగంధర్ గ్రహించాడు. తలుపు వెనక నక్కి నిలుచుని తల లోపలికి పెట్టి చూశాడు. కారు చీకటి, ఏమీ కనిపించటం లేదు. దయచేసి కదలవద్దు, కదిలితే పిస్తోలు పేలుతుంది. టార్చి దీపం యుగంధర్ మొహం మీద పడింది. కళ్ళు చిట్లించాడు. కానీ తల తలుపు వెనక్కి తీసుకునేందుకు ధైర్యం లేదు. టార్చి కింద నల్లని పిస్తోలు, తెల్లని చెయ్యి కనబడుతున్నాయి. ఆ చేతిలో పిస్తోలు కదలటం లేదు. సూటిగా తన తలవైపు గురిపెట్టబడింది. ఆ మనిషి చెయ్యి గురి తప్పే చెయ్యిలా లేదు. పిస్తోలు పట్టుకోవటానికి, పేల్చటానికి బాగా అలవాటు పడ్డ చెయ్యిలా కదలకుండా స్థిరంగా ఉంది. రెండు చేతులు పైకెత్తి లోపలికి రావచ్చు. వెర్రివేషాలు వేస్తే ప్రాణాలు దక్కవు. యుగంధర్ మొహం మీద టార్చి వెలుగు పడుతోంది. అతనికి టార్చి వేస్తున్న మనిషిని చూడటానికి సాధ్యం కావటం లేదు. కళ్లల్లో సూదులు గుచ్చుతున్నట్లు బాధ పెడుతూ వెలుగు పడుతోంది. ఏం చేస్తాడు? ముందు గది వైపు నడిచాడు యుగంధర్.
ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ హంతకులకు దొంగలకు సింహస్వప్నమైన యుగంధర్ ఎలకలా తనంతట తానుగా బోనులోనికి వచ్చాడు అంటూ నవ్వు వినిపించింది. యుగంధర్ మాట్లాడలేదు. పిస్తోలు పట్టుకున్న చేతినే చూస్తున్నాడు. తెల్లని పల్చని చెయ్యి అది. గులాబీ రంగులో ఉన్న చెయ్యి. మెత్తగా పల్చగా నున్నగా ఉన్న ఆ చేతివేళ్ల గోళ్లకున్న రంగు ఎర్రగా మెరుస్తోంది. బెదిరిస్తూ పలికిన ఆ కంఠస్వరం మధురంగా కంగున వీణమీటినట్లు ఉన్నది. ఆ నవ్వు గుడిగంటలు మోగుతున్నట్లు గణగణమన్నది. ఆమె ఒక స్త్రీ, వయసులో ఉన్న స్త్రీ. ఆ చెయ్యి, కంఠస్వరం చాలు ఆమె అమోఘమైన సౌందర్యవతి అని అనుకోవటానికి. అయితే ఆమె ఏ దేశస్థురాలు? ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది, కానీ ఆంగ్లేయుల ఉచ్చారణ కాదు. నువ్వెవరు? అడిగాడు యుగంధర్. నా పేరు ఊరు చెప్పి నన్ను నేను పరిచయం చేసుకోవటం మర్యాదే. అవును, కానీ మిస్టర్ యుగంధర్, ఈ పరిస్థితి అటువంటి మర్యాదలకు అనుకూలమైనది కాదు. ఆ మర్యాదలు మరొక సందర్భంలో ఆచరిద్దాం, సరేనా అని నవ్వింది. మరుక్షణం ఆమె స్వరం మారింది. మిస్టర్ యుగంధర్, తిన్నగా నడిచి ఆ ముందు గదిలోనికి వెళ్ళండి. చేతులు పైకి ఎత్తి ఉంచండి అంది. యుగంధర్ చేతులు పైకెత్తి నడిచాడు. అతని వీపు మీద టార్చ్ వెలుగు పడుతోంది. ఏ ఉపాయానికి అవకాశం లేదు. చేతులు దింపితే వెనక పిస్తోల్ పేల్చవచ్చు. ముందున్న గదిలోనికి నడిచాడు యుగంధర్. ఇంకా లోపలకు, గది చివరి వరకు వెళ్ళండి అంది. చివరి వరకు వెళ్ళాడు యుగంధర్. ఉన్నట్టుండి వెనకాల టార్చి వెలుగు పోయింది. యుగంధర్ చటుక్కున వెనక్కి తిరిగాడు. సరిగ్గా అదే సమయానికి వెనక తలుపు మూసుకుంది. గడియ వేసిన శబ్దం అయింది. యుగంధర్ తలుపు దగ్గరికి పరిగెత్తి లాగి చూశాడు. రాలేదు. హాయిగా పడుకుని నిద్రపోండి. మనం మళ్ళీ కలుసుకుందాం. తప్పించుకునేందుకు అనవసరంగా శ్రమ పడకండి, ప్రయోజనం లేదు అన్నదామె తలుపు అవతల నుంచి. యుగంధర్ జేబులోంచి టార్చ్ తీసి వెలిగించాడు. ఒక్కసారి గదంతా ఆ వెలుగులో చూశాడు. దర్జీ షాపును పోలిన కొట్టే అది. ఒక బల్ల, రెండు కుర్చీలు మాత్రం ఉన్నాయి. ఒక షెల్ఫ్ ఉన్నది బల్ల పక్కన. షెల్ఫ్లో కొన్ని పుస్తకాలున్నాయి. అవన్నీ లెక్కల పుస్తకాలు. యుగంధర్ తలుపులు చూశాడు. ముందు తలుపు బయట తాళం వేసి ఉన్నదని తెలుసుకున్నాడు. ఎందుకైనా మంచిదని ఎవరూ లోపలికి రావటానికి అవకాశం లేకుండా రెండు తలుపులు లోపల నుంచి గడియపెట్టాడు. దొరికిన అవకాశం పోగొట్టుకోవటం ఎందుకని షెల్ఫ్లోని పుస్తకాలు బల్ల సొరుగులలోనూ వెతకటానికి ఉపక్రమించాడు.
బల్ల మీద ఉన్న టెలిఫోన్ను అప్పుడు చూశాడు. తన కళ్లను తనే నమ్మలేకపోయాడు. ప్రతికక్షుల చేతిలో చిక్కానని నిరాశ చెందిన యుగంధర్కి ఆశ అనేది మళ్ళీ కలిగింది. టెలిఫోన్ తీసి పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ తిప్పాడు. హలో, పోలీస్ కంట్రోలా? అడిగాడు నెమ్మదిగా. ఎస్ సార్, ఒక స్త్రీ జవాబు చెప్పింది. హలో ఆపరేటర్, నేను యుగంధర్ని. హారన్బీ రోడ్డు మీద హుసేన్ దర్జీ షాపు ఉన్నది. దానికి కుడివైపున 4 షాపులవతల ఒక కొట్లోకి తాళం బద్దలు కొట్టి వెంటనే రమ్మని నేను చెప్పానని కమిషనర్కి చెప్పు. ఆలస్యం చేయకు, అర్జెంట్. ఎస్ సార్ అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. బల్ల సొరుగులు, లెక్కల పుస్తకాలు తనిఖీ చేయనారంభించాడు. ఈస్టర్న్ ట్రేడర్స్ అనే షాపులో తను బందీ చేయబడ్డానని, ఆ కంపెనీ వాళ్ళు నిజానికి ఏ వ్యాపారమూ చేయటం లేదని, అంతా నాటకమేనని ఆ పుస్తకాలు తిరగేయటం వల్ల యుగంధర్ తెలుసుకున్నాడు. షెల్ఫ్లో ఉన్న రైల్వే గైడ్ ఒకటే తరచుగా వాడబడేదని గైడ్లోని కాగితాలు నలిగి ఉండటం వల్ల గ్రహించాడు. అందులోనైనా ఏదైనా ఆచూకీ తెలుస్తుందేమోనని యుగంధర్ ఓపిగ్గా ఆ పుస్తకం పేజీ పేజీ తిరగేసి చూశాడు. అందులో కూడా ఏమీ కనిపించలేదు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. తను పోలీస్ కమిషనర్కు టెలిఫోన్ చేసి 15 నిమిషాలు దాటింది. ఇంకా పోలీస్ సిబ్బంది ఎందుకు రాలేదా అనుకున్నాడు. మరొక 5 నిమిషాలు గడిచాయి. పోలీస్ వారు ఇంత తాత్సారం చేయటం ఆశ్చర్యంగా ఉంది యుగంధర్కి. మళ్ళీ టెలిఫోన్ చేశాడు. ఈసారి పోలీస్ కమిషనర్ పర్సనల్ నెంబర్ తిప్పాడు. అవతల నుంచి జవాబు లేదు. అవతల గంట మోగుతున్నట్లు కూడా చప్పుడు లేదు. యుగంధర్ అనుమానంతో టెలిఫోన్ హుక్ని 2 సార్లు నొక్కాడు. టిక్ మనలేదు. యుగంధర్ కళ్ళు మూసుకుని ఆలోచించాడు. పోలీస్ కంట్రోల్ రూమ్ ఆపరేటర్ కూడా ఈ గూఢచారుల మనిషేనేమో. ఆ ఆపరేటర్ కంఠస్వరం గుర్తు తెచ్చుకున్నాడు. అంతకుముందు టెలిఫోన్లో ఎస్ సార్ అన్న కంఠస్వరం అది వరకు తను విన్న కంఠంలా ఉంది. ఆ గొంతు తను ఎప్పుడు ఎక్కడ విన్నాడు? మనస్సంతా ఆ విషయం మీద కేంద్రీకరించి యుగంధర్ ఆలోచించాడు. చప్పున స్ఫురించింది. యుగంధర్ తనలో తనే నవ్వుకున్నాడు. ఆ కంఠస్వరం ఎవరిదో కాదు, తనను పిస్తోలు చూపించి బెదిరించి ఈ గదిలోనికి తోసి తలుపు మూసేసిన స్త్రీదే. అయితే ఆమె టెలిఫోన్ కంట్రోల్ రూమ్లోంచి ఎలా మాట్లాడింది? యుగంధర్కి స్ఫురించింది. తను ముందున్న టెలిఫోన్ ఎక్స్టెన్షన్ ఫోన్ అది. అవతల గదిలో ఇంకొక టెలిఫోన్ ఉంది. తను టెలిఫోన్ తీయగానే ఎక్స్టెన్షన్ టెలిఫోన్ తీసి లైను డిస్కనెక్ట్ చేసిందామె. తనే కంట్రోల్ రూమ్ ఆపరేటర్లా మాట్లాడింది.
తెలివి, సమయస్ఫూర్తి గల మనిషామె. తమకు సమవుజ్జి. ఇంతకు ఆమె ఎవరు? ఆ గదిలోంచి ఎలా తప్పించుకోవటం? అరిస్తే ఎవరికీ వినబడదు. తలుపు విరగ్గొడితే అవతల నుంచి పిస్తోళ్లు పేలుస్తారు. ఉపాయంతో తప్పించుకోవాలి కానీ బలప్రయోగంతో తప్పించుకోలేడు. ఉన్నట్టుండి తీయని వాసన వస్తుంది. ఏమిటా వాసన అనుకుంటూ యుగంధర్ లేచి నిల్చున్నాడు. తల తిరిగింది. నిల్చోలేకపోయాడు. కుర్చీలో కూర్చుండిపోయాడు. ఈదరా, క్లోరోఫామా, కాక మరేదైనా మత్తుమందా? ఎక్కడి నుంచి వస్తుందా వాసన? ఆలోచిస్తూ యుగంధర్ తెలివి తప్పి కుర్చీలో వెనక్కి వాలిపోయాడు. స్పృహ తప్పే ఆఖరి క్షణంలో యుగంధర్ జేబులోంచి తన డైరీ తీసి అందులోంచి ఒక రెండు కాగితాలు చింపి కింద పారేశాడు. వాటి మీద ఎర్ర పెన్సిల్తో అంతకు ముందే రాసి ఉంది. రాజు ఒక్క ఉరుకు ఉరికి ప్రహారీ గోడ మీద నుంచి దూకి అవతలకు దిగాడు. వెనక్కి చూడలేదు, ఆగలేదు. ప్రతికక్షులు ఎంతమంది ఉన్నారో, ఎక్కడెక్కడ కాపలా ఉన్నారో అతనికి తెలియదు. ఆ సమయంలో సాహసించటం మూర్ఖత్వం. రాజు పరిగెత్తాడు. వెనక అడుగులు చప్పుడు వినిపిస్తోంది. ఎవరో పరిగెత్తుకుని వస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు. రాజు మరింత వేగంగా పరిగెత్తాడు. వీధి మలుపు తిరిగాడు. ఒక మోటార్ సైకిల్ ఉన్నదక్కడ. దాని మీద ఎవరో కూర్చుని ఉన్నారు. ఒక్క క్షణం రాజు గుండె ఆగిపోయినట్లు అనిపించింది. వెనక నుంచి శత్రువులు తరుముకు వస్తున్నారు. ముందు మోటార్ సైకిల్ మీద ఎవరో కాపలా కాస్తున్నారు. అతని చేతిలో పిస్తోలున్నది. ఏం చెయ్యాలి? రాజు వెనకెక్కు అని మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడతను. అది పరిచిత కంఠం, స్నేహపూర్వకంగా ఉంది. రాజు మోటార్ సైకిల్ వెనక సీటు మీద కూర్చోగానే దడదడమంటూ సైకిల్ కదిలింది. చాలా స్పీడుగా వెళ్తుంది. ఎవరు నువ్వు? అడిగాడు రాజు వెనక నుంచి, గాలి హోరులోంచి, ఇంజను చప్పుడులోంచి. నెంబర్ 333 అరిచాడు అతను. మీరు సమయానికి ఇక్కడికి ఎలా వచ్చారు? చెబుతాను అన్నాడతను. కొంచెం దూరం వెళ్ళాక ఒక టీ షాపు దగ్గర సైకిల్ ఆపాడు. వెనక్కి చూశాడు. మనల్ని ఎవరూ వెంటాడటం లేదు అన్నాడు. తర్వాత రాజుకు చెప్పాడు. నెంబర్ 333. దర్జీ హుసేన్ని వెంటాడుతూ అతని ఇంటి వరకు వెళ్ళాడు తను. షాపుకు అర ఫర్లాంగు దూరంలో హుసేను ఇల్లున్నది. హుసేను భార్యా పిల్లలతో ఆ ఇంట్లో కాపురం ఉంటున్నాడని విచారించి తెలుసుకున్నాడు. అక్కడ ఉండి తనకేం చేయగలిగింది లేదని వెనక్కి తిరిగి వచ్చాడు. అప్పటికి రాజు దర్జీ షాపు ముందు లేడు. ఏమయ్యాడా అని అతని కోసం వెతుక్కుంటూ తిరిగాడు. వల్లభాయ్ పార్కు టెలిఫోన్ బూత్ దగ్గర బుట్ట పెట్టుకుని కూర్చుని ఉండటం చూసి తను దూరంగా చతికిలబడ్డాడు. రాజు మొదటిసారి టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళటం, తిరిగి వచ్చి కూర్చోవటం గమనించాడు. తర్వాత మళ్ళీ రాజు టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళటం చూశాడు. ఎవరో ఇద్దరు నీడల్లా టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళటం, ఒక నిమిషం తర్వాత టెలిఫోన్ బూత్లోంచి రాజును మోసుకుని బయటికి రావటం చూశాడు. చీకట్లో నడుస్తూ పార్కులోనికి వెళ్ళి వాళ్లను వెంటాడాడు. అయితే మీరు అప్పుడే వాళ్ళని బెదిరించి పట్టుకునేందుకు అవకాశం ఉంటుందిగా? అడిగాడు రాజు. అవును, ఆ ఇద్దరి చేతుల్లో పిస్తోళ్లున్నా వాళ్ళు నన్ను గమనించలేదు కనుక ఆ ఇద్దరినీ షూట్ చేసి ఉండవచ్చు. కానీ చెయ్యలేదు. ఆ ఇద్దరినీ మనం పట్టుకున్నా మనకేమీ తెలియదు. వాళ్ళ వెనకే వెళితే వాళ్ళ కార్యాలయం ఎక్కడున్నది, వాళ్ళ ముఠా పెద్ద ఎవరో తెలుస్తుందనే ఆశతో మోటారు సైకిల్ మీద వెంటాడాను అన్నాడు నెంబర్ 333. ఆ వీధి పేరు, ఇంటి నెంబరు జ్ఞాపకమున్నాయా? అడిగాడు రాజు. 333 జ్ఞాపకమున్నాయని తల ఆడించాడు. దగ్గరలో ఉన్న టెలిఫోన్ బూత్కి వెళదాం అన్నాడు రాజు. 5 నిమిషాల్లో ఒక టెలిఫోన్ బూత్కి చేరుకున్నారు. రాజు పోలీస్ కమిషనర్కి టెలిఫోన్ చేశాడు. సార్, ఫిరోజ్ షా వీధి నెంబర్ 34 ఇల్లుని ముట్టడించి లోపల ఉన్న వాళ్లను వెంటనే అరెస్ట్ చేయండి. నేను రాజును మాట్లాడుతున్నాను అన్నాడు రాజు. కమిషనర్ రాజు చెప్పిన చిరునామా వ్రాసుకుని సరే అన్నాడు. యుగంధర్ గారు ఉన్నారా? అడిగాడు రాజు. లేరు, చాలాసేపైంది వెళ్ళి. మీరింతకు పూర్వం టెలిఫోన్ చేశారే, అప్పుడే వెళ్ళిపోయారు అన్నాడు. రాజు టెలిఫోన్ పెట్టేసి ఒక్క క్షణం ఆలోచించాడు. పదండి, అర్జెంట్, హుసేన్ దర్జీ షాప్కి వెళ్ళాలి అన్నాడు రాజు. నెంబర్ 333 ప్రశ్నలేమీ అడగకుండా మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. 12 నిమిషాలలో మోటార్ సైకిల్ హుసేన్ దర్జీ షాపు ముందు ఆగింది. రాజు ఒక్క గంతలో సైకిల్ మీద నుంచి దూకి షాపు తలుపు వైపు పరిగెత్తాడు. తలుపు పరీక్షగా చూశాడు. తాళం వేసి ఉన్నది. రాజు ఆలోచిస్తూ తలుపు దగ్గర నిల్చున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగాడు 333. టెలిఫోన్లో యుగంధర్తో మాట్లాడుతూ ఉంటే నన్ను తల మీద కొట్టారు కనుక నా మాటలు ఆగిపోయాయి. దాన్ని బట్టి నాకేదో ప్రమాదం జరిగి ఉంటుందని యుగంధర్ గ్రహించి వెంటనే బయలుదేరి ఉంటారు. వల్లభాయ్ పార్కు దగ్గర నేను కనిపించి ఉండను కనుక ఈ దర్జీ షాపుకు వచ్చి ఉంటారు. ఆయన తత్వం నాకు తెలుసు. ఈ దర్జీ షాపు సోదా చేసి ప్రతికక్షుల ఆచూకీ నా ఆచూకీ తెలుసుకోవటానికి ప్రయత్నించి ఉంటారు. ఇప్పుడేం చేద్దాం? అడిగాడు 333. అదే ఆలోచిస్తున్నాను అన్నాడు రాజు. ఇంతలో వెనక అలికిడి అయింది. ఇద్దరూ చేతుల్లో పిస్తోళ్లు పట్టుకుని తయారుగా ఉంచుకుని వెనక్కి తిరిగారు. ఎవరూ కనిపించలేదు. చెవులు నిక్కపొడుచుకుని విన్నారు. మళ్ళీ ఏదో అలికిడి అయింది. రాజు 4 అడుగులు ముందుకు వేశాడు. చీకటగా ఉంది. దగ్గరే ఉన్న పోస్ట్ బాక్సు వెనకాల ఎవరో కదిలినట్లయింది. రాజు కదలకుండా నిల్చుని ఉన్నాడు. ఒక్క క్షణం ఆగి ఆ పోస్ట్ బాక్సు వెనక్కి వెళ్ళి ఆ మనిషి చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఎవరు నువ్వు? గర్జించాడు.
ఆ మనిషి ఒక స్త్రీ, గజగజ వణుకుతోంది. చీకట్లో ఆమె మొహం స్పష్టంగా కనిపించటం లేదు రాజుకి. నువ్వెవరు అంటూ రాజు ఆమెను చెయ్యి పట్టుకుని షాపు దగ్గరికి లాక్కుని వచ్చాడు. జేబులోంచి టార్చ్ తీసి వెలిగించాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండి ఉన్నాయి. ఈదురుగాలిలో రెపరెపలాడుతున్న ఎండుటాకు మళ్ళీ వణికిపోతుంది ఆమె. నువ్వెవరు మళ్ళీ అడిగాడు రాజు. ఆమె జవాబు చెప్పలేదు. రాజును విప్పారిన కళ్ళతో చూసింది. తర్వాత వెక్కి వెక్కి ఏడవటం ఆరంభించింది. టార్చ్ వెలుగులో ఆమె మొహం జ్యోతిలా వెలుగుతోంది. నీళ్లు నిండిన ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. ఆమె ఎర్రని పెదవులు వణుకుతూ ఉంటే రాజు గుండె ఎవరో నలిపినట్లయింది. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు రాజు లాలనగా. టార్చ్ లైట్ ఆర్పేసి ఆమె చేతిని వదిలాడు. నన్ను పోనీయండి, నేను ఎవరికీ చెప్పను అన్నదామె ఏడుస్తూ. ఎక్కడికి పోవాలి, ఏమిటో చెప్పు అడిగాడు 333. అతను టార్చ్ వెలిగించాడు ఈసారి. కానీ ఆమె మొహం మీద వెలుగు వేయలేదు. మీరు చేస్తున్న పనిని ఎవరికీ చెప్పను, నన్ను వెళ్ళనీయండి అంది ఆమె చేతులు నలుపుకుంటూ. టార్చ్ వెలుగులో రాజుకు ఆ చేతులు కనిపించాయి. ఆమె వేళ్ల మధ్య ఉన్న కాగితం చూశాడు. ఏమిటది అడిగాడు. ఆమె జవాబు చెప్పకుండా రాజును దీనంగా చూసింది. రాజు ఆ కాగితాన్ని ఆమె వేళ్ల మధ్య నుంచి లాక్కున్నాడు. టార్చ్ వెలుగులో దాన్ని చూశాడు. రాజు మొహం మారిపోయింది. మళ్ళీ ఆ కాగితాన్ని జాగ్రత్తగా చూశాడు. ఈ కాగితం నీకెక్కడ దొరికింది అడిగాడు బొంగురుపోయిన గొంతుతో. ఆమె మళ్ళీ ఏడుపు ప్రారంభించింది. నాకొద్దు, ఇది నాకొద్దు, తీసుకోండి, చింపివేయండి, మీ ఇష్టం, నేనెవ్వరికీ చెప్పనని ఒట్టేస్తాను, నన్నేమీ చేయకండి, నా మాట నమ్మండి అని ఏడుస్తూ ఆమె రాజు కాళ్ల మీద పడింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదములు. మీ ప్రసన్న.